పూజా విధానంలో అంతరార్థం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు పూజ చేసేటప్పుడు గంట కొడతాం కదా, దానికి ఏంటి హారతిస్తాము, ఇట్లా వీటిని వివరంగా కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ది గంటలు. దేవాలయాల్లో పూజ సమయంలో గంటలు వాయిస్తారు. దీనివల్ల రెండు విధాల ప్రయోజనం ఉంది. ఒకటి, బయటి ప్రపంచంలో శబ్దాలు లోనికి ప్రవేశించకుండా చేయటం. రెండవది, మనస్సును దేవుని మీదికి ఏకాగ్రంగా మళ్లించటంలోనూ తోడ్పడుతుంది. ఇంకా రెండు, దీపం. దీపాన్ని వెలిగించి దేవుని విగ్రహం ముందు తిప్పటం. దీనిలోని అంతరార్థం ఏమిటంటే దైవాన్ని జ్యోతి స్వరూపంగా భావించటం. దైవమే కాంతి. ఆ సమయంలో భక్తుల భావన ఈ విధంగా ఉంటుంది: స్వామి, నీవే ఈ విశ్వంలో స్వయం ప్రభువైన జ్యోతివి, సూర్యుడు, చంద్రుడు అన్ని వీటిలోని తేజస్సు కాంతివి నీవే. నీ దివ్య కాంతిచే మాలోని చీకటిని తొలగించి మా బుద్ధిని ప్రభావితం చేయి అని. ఇంకా ధూపం. భగవంతుని ముందు పరిమళాలు వెదజల్లే అగరవత్తులను వెలిగిస్తాము. వాటి సువాసనలు అన్ని దిక్కులా వ్యాపిస్తాయి. వీటి ధూపం క్రిమి సంహారిణిగా కూడా పనిచేస్తుంది. భగవంతుడు సర్వవ్యాపి విశ్వమంతా నిండి ఉన్నాడు అన్న భావన అందరిలో కలుగుతుంది. ఈ విషయం అక్కడ ఉన్న వారందరికీ మాటి మాటికి జ్ఞప్తి చేసినట్లు అవుతుంది. ఈ కర్పూరం, వ్యక్తిగతమైన అహంకారము కర్పూరము వలె కరిగిపోవాలని ఈ హారతిలోని అంతరార్థం. ఈ విధంగా జీవాత్మ పరమాత్మతో ఐక్యం కావాలని భక్తులు కోరుకుంటారు. గంధపు సేవ. ఈ సేవలో చాలా అర్థం ఉంది. భగవంతుని విగ్రహానికి పూయడానికి గంధాన్ని మెత్తగా నూరుతారు. అంత శ్రమకు లోనైనప్పటికీ గంధం ఓర్పుతో సహించి మంచి పరిమళాన్ని వెదజల్లి ఆహ్లాదం కలిగిస్తుంది. ఆ విధంగానే ఎన్ని కష్టాలకు లోనైనప్పటికీ భగవంతుడు చలించక కష్టాలను చిరునవ్వుతో స్వీకరించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ శత్రువుకైనా అపకారం తలపెట్టకూడదు. అదే ఈ గంధ సేవలో అంతరార్థం. ఇక పూజ. దేవునికి పత్రం, పుష్పం, ఫలం, తోయం అనే వాటిని భక్తులు పూజలో సమర్పిస్తారు. కానీ భగవంతునికి వీటితో పని లేదు. నిజానికి ఏ విధమైన వస్తువులు భక్తులు సమర్పించాలి అని భగవంతుడు కోరడు. కానీ ఆ అర్పణలో ఎంతో పరమార్థం ఉంది. పత్రం, ఇది త్రిగుణాలతో కూడినది. పూజలో దీనిని భగవంతునికి అర్పిస్తారు. పుష్పం, ఇక్కడ పుష్పం అంటే చెట్ల మీద పూచే పువ్వు అని అర్థం కాదు. సుగంధ పరిమళాలను వెదజల్లే హృదయ కుసుమం అని అర్థం. ఇటువంటి హృదయ కుసుమాన్ని దైవ పరంగా అర్పించాలి. ఫలం, మనస్సు ఫలాలను అంటే మనం చేసే కర్మల ఫలితాలను మనం ఆశించక భగవంతునికి అర్పించాలి. దాన్నే త్యాగం అంటారు. తోయం, భగవంతునికి అర్పించవలసిన నీరు అంటే మనలోని హృదయపూర్వకమైన ప్రేమ, ఆనందం మొదలైన దివ్య భావాల వలన వెలువడే ఆనంద బాష్పాలు దైవానికి అర్పించాలి. కొబ్బరికాయ, హృదయం అనే కొబ్బరికాయ కోరికలు అనే పీచుతో కప్పబడి ఉంటుంది. దానిలో ఉండే నీరు సంస్కారం. కోరికలు అనే పీచును హృదయం అనే కొబ్బరికాయ నుంచి వేరు చేసి తీయనైన కొబ్బరిని భగవంతునికి అర్పించాలి. అదే నిజమైన నివేదన. లోపల సంస్కారము అనేవి ఉన్నంత కాలము హృదయం శరీరాన్ని కదలకుండా అంటిపెట్టుకుని ఉంటుంది. హృదయం అనే కొబ్బరికాయను పీచు అనే కోరిక వాసన వదలదు. మనం చేసే పనులను విత్తనాలతో పోలుస్తారు. మంచి విత్తనం వేస్తే మంచి మొక్క ఎట్లా మొలుస్తుందో, మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు నమస్కారం. చేతులు జోడించగానే పదివేళ్ళు కలిసి ఉంటాయి. పదివేళ్ళు పది ఇంద్రియములకు గుర్తు. ఇందులో కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలు హృదయంలోని పరమాత్మకు కైంకర్యము చేయుచున్నాను అని జో చేతులు జోడించి నమస్కారంలో అంతరార్థం అన్నమాట. ఇక ప్రదక్షిణ ముల్లోకాలన్నీ భగవంతుని స్వరూపంతో నిండి ఉన్నాయి అని చెప్పటానికి. సర్వేజనా సుఖినో భవంతు.